నమస్తే, welcome to our channel. A P ముఖ్యమంత్రి chandrababu naidu గత ys jagan ప్రభుత్వ హయాంలో జరిగిన పాలనను గాడిలో పెట్టడానికి తీవ్రంగా శ్రమపడాల్సి వస్తోంది. జగన్ పాలనలో అక్రమాలు జరిగిన తీరును చంద్రబాబు అధ్యయనం చేసే ప్రయత్నం చేస్తూ ఉండగా ప్రతి శాఖలోనూ మరిన్ని ఆశ్చర్యకరమైన విషయాలు ఆయన దృష్టికి వస్తున్నాయి. వాటిలో వాలంటీర్ల సమస్య కూడా ఉంది. ప్రభుత్వం మారిన తర్వాత కూడా గ్రామ వార్డు వాలంటీర్లు పనిచేస్తున్న తీరు అలాంటి సమస్యల్లో ఒకటిగా ఉంది. ఈ వాలంటీర్లు గత ప్రభుత్వం అమలు చేసిన వివిధ పథకాల ప్రయోజనాలను పొందుతూ వారి సంబంధిత పరిధిలో వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపులను నడిపేవారు. నిజానికి ఈ వాలంటీర్లను పెట్టిన ఉద్దేశం ప్రజలకు సంక్షేమ పథకాల పంపిణీని సరళం చేయటం, ఇంకా వాటి పురోగతిని పర్యవేక్షించడం. అయితే tdp వ్యతిరేక ప్రచారం కోసం వాలంటీర్లు ఈ వాట్సాప్ గ్రూపులను దుర్వినియోగం చేస్తున్నారని చంద్రబాబు దృష్టికి వచ్చింది. దీంతో సోమవారం సాయంత్రంలోగా ఈ వాట్సాప్ గ్రూపులు, టెలిగ్రామ్ గ్రూపులు అన్నింటినీ తొలగించాలని చంద్రబాబు ప్రభుత్వం వాలంటీర్లందరికీ కఠినమైన ఆదేశాలు ఇచ్చింది. ఈ సోషల్ మీడియా గ్రూపుల నుంచి స్వచ్ఛందంగా వైదొలగాలని ప్రజలను కోరుతూ ప్రభుత్వం పబ్లిక్ నోటీస్ కూడా జారీ చేసింది. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ప్రజలకు అవగాహన కల్పించాలని, ప్రజలు ఆ గ్రూపుల నుంచి బయటకు వచ్చేలా చూడాలని ప్రభుత్వం కోరింది. డిలీట్ చేసిన వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపుల వివరాలను సాయంత్రంలోగా పంపాలని మున్సిపల్ కమిషనర్లు, మండల పరిషత్ అధికారులను చంద్రబాబు కోరారు. అయితే వాలంటీర్లను అలాగే వదిలేయకుండా ఆ వ్యవస్థకు న్యూ లుక్ తేవాలని CM Chandrababu భావిస్తున్నారు. వాలంటీర్ల కెపాసిటీ బిల్డింగ్, స్కిల్ డెవలప్మెంట్ మీద ప్రభుత్వం దృష్టి సారిస్తోంది. వాలంటీర్ల విద్యార్హతలు, వయసుల వారి వివరాలను సేకరిస్తోంది. వాలంటీర్లలో పీజీ చేసిన వాళ్ళు ఐదు శాతం ఉండగా డిగ్రీ చేసిన వాళ్ళు ముప్పై రెండు శాతం, డిప్లొమా చేసిన వాళ్ళు రెండు శాతం, ఇంటర్ పూర్తి చేసిన వాళ్ళు నలభై ఎనిమిది శాతం, పదవ తరగతి చదివిన వారు పదమూడు శాతంగా ఉన్నట్టు గుర్తించారు. వయసుల వారీగా ఇరవై నుంచి ఇరవై ఐదేళ్ల వయసు ఉన్నవారు ఇరవై ఐదు శాతం, ఇరవై ఆరు నుంచి ముప్పై వయసు ఉన్నవాళ్ళు ముప్పై నాలుగు శాతం, ముప్పై ఒక్క నుంచి ముప్పై ఐదేళ్ల మధ్య వారు ఇరవై ఎనిమిది శాతం మంది వాలంటీర్లు ఉన్నట్టుగా గుర్తించారు. అయితే వీరికి స్కిల్ ట్రైనింగ్ ఇచ్చి వారి సామర్థ్యాలను పెంచాలని ప్రణాళికలు చేస్తున్నారు. వచ్చే కేబినెట్ సమావేశంలో దీనిపై ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అంటున్నారు. ప్రస్తుతం ప్రభుత్వ లెక్కల్లో ఒక లక్ష యాభై మూడు వేల తొమ్మిది వందల ఎనిమిది మంది వాలంటీర్లు ఉన్నట్లు తెలిసింది. ఈ ఏడాది మార్చి మే కాలంలో ఒక లక్ష తొమ్మిది వేల నూట తొంభై రెండు మంది వాలంటీర్లు వైసీపీ వల్ల బలవంతపు రాజీనామా చేయడము లేదా వైసీపీ నేతల చేత తొలగించబడ్డమో జరిగిన సంగతి తెలిసిందే.